అందరికీ నమస్కారం. టీవీ ఫైవ్లో వస్తున్న వార్తలను ఖండిస్తూ ఈరోజు షాడో ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ గారి అమ్మ లీలావతి అని చెప్పడం సమంజసం కాదు. సుదీర్ఘ సుదీర్ఘ గ్రామాల నుంచి, ప్రాంతాల నుంచి ఆరు నియోజకవర్గాల కార్యకర్తలు, నాయకులు, ఉద్యోగస్తులు అనేక విధాలుగా వస్తూ ఉంటారు. ఎమ్మెల్యే గారు అనివార్య కారణాల వల్ల ప్రోగ్రామ్స్లో కానీ, ఒక అసెంబ్లీ సమావేశాలకు పోయేటప్పుడు కానీ, లేదా వివిధ పార్టీ మీటింగ్లోకి వెళ్ళేటప్పుడు కానీ అనేకంగా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఎమ్మెల్యే గారు కాబట్టి అనూహ్యంగా కొన్ని ప్రోగ్రామ్స్ వచ్చినప్పుడు వాళ్ళు ప్రజల్లోకి అందుబాటులో ఉండడానికి, ప్రజల కోసం నిత్యం ప్రజల్లో ఉండడం, సుపరిపాలన అయితేనేమి, ఇలాంటి అనేక కార్యక్రమాలతో ఎమ్మెల్యే గారు బిజీగా ఉన్నప్పుడు రైతులు కానీ, కూలీలు కానీ, కార్యకర్తలు కానీ, నాయకులు కానీ అనేక విధంగా కొన్ని కొన్ని సమస్యల వల్ల ఇంటి దగ్గర పోయినప్పుడు అనేకంగా అందరికీ ఫోన్ చేసి పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్న అమ్మ లీలావతి గారు కొంతమంది అది ఓర్చుకోలేక వివిధంగా దుష్ప్రచారం చేస్తున్నారు. షాడో ఎమ్మెల్యే అనడం తప్పు. అనేకంగా అంటే గ్రామాల నుంచి వచ్చిన రైతులైతేనేమి, కార్యకర్తలు అయితేనేమి వారి కష్టార్జితాన్ని ఒక రోజు దినసరి కూలి ఇంటికాడ వదులుకొని వచ్చి పనులు చేయ చేయాలనే ఒక ఉద్దేశంతో అక్కయ్య గారు వెంటనే స్పందించి వివిధ శాఖలకు కానీ కింద స్థాయి అధికారులతో స్పందించి వారికి వారి సమస్యలు తొందరగా తీర్చుతారు. అంతే తప్ప ఇక్కడ అభివృద్ధికో ఇంకో దానికో ఇంకో దానికో ఏమీ ఇక్కడ లేదు. కొంతమంది వాళ్ళు ఆ అక్క పేరు చెప్పుకొని దుష్ప్రచారం చేయడం తప్పు. ఆ అభివృద్ధి వైపు వస్తున్న ప్రజలకి అండగా నిలబడుతుంది తప్ప ఇంకొకటి ఇంకొకటి కాదు. ఒక టయాన్ని ఎమ్మెల్యే లేనప్పుడు ఫీజుల కోసము లే కట్టలేక కొంతమంది అంటే కేజీబీవీ స్కూల్స్ కావచ్చు, ఇలాంటి కొన్ని హాస్టల్స్ కావచ్చు, కొన్ని కాలేజీలు కావచ్చు, స్కూల్స్ కావచ్చు, నిత్యం ప్రజలు ఒక కాన్స్టిట్యున్సీకి సంబంధించిన కాబట్టి ఎమ్మెల్యే బిజీగా ఉండడం వల్ల కొంతమంది అమ్మగారిని ఆశ్రయించి కొంతమంది అధికారులకు ఫోన్ చేయడం తప్ప, ఒక ఎమ్మెల్యే గారు అమ్మ ఫోన్ చేయడం తప్ప అంటే కొంతమంది ఇది తప్పనడం చాలా ఆశాస్పదం. ఇట్లాంటివి మానుకొని పార్టీ బలోపేతం కోసం ప్రజలందరికీ నిత్యం అందుబాటులో ఉండి ప్రజల కష్టాలను తీర్చుతున్న అమ్మ లీలావతి గారిని ఇలా మాట్లాడడం తప్పు. ఇలాంటి మాటలు అక్కడ ఇక్కడ మాట్లాడడం మానుకోవాలని కోరుచున్నాము.